పదవి చాలా ఉన్నతమైనది, కానీ ఆ పదవికి పరిమితులు ఉంటాయని, ప్రజాసేవలో పరిమితులు ఉండవని, అందుకే ప్రజాసేవలోకి వచ్చానని MLC అభ్యర్థి మదనం గంగాధర్ అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల ఆత్మీయ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొని మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నవంబర్ 4వ తేదీన డిఎస్సి పదవికి రాజీనామా చేశానన్నారు. నేను ఒక సంచార జీవితం నుండి వచ్చిన వాడిని. చదువు మీద శ్రద్ధతో పేపర్ బాయ్గా, క్రీడాకారుడిగా, ఎన్సీసీ క్యాడర్గా 22వ సంవత్సరంలోనే ఎస్ఐగా ఉద్యోగం పొందానని తెలిపారు. ఉద్యోగంలో నాకున్న నిబద్ధతకు 200 అవార్డులు వచ్చాయని, వాటిలో ముఖ్యమైనది సర్వోన్నత పథకం అన్నారు. కఠిన సేవా పథకం, ఉత్తమ సేవా పథకంతో పాటు 5 లక్షల అవార్డును 2019లో వచ్చిందని తెలిపారు. ఓటరు స్వభావంలో విప్లవాత్మక మార్పు వచ్చిందని, నిర్ణయాత్మక అధికారం ఉండాలని, రాజకీయ ప్రాతినిధ్యం ఉంటే సరిపోదని అన్నారు. సమాజంలో మార్పు ఒకరి అడుగుతోనే వస్తుందని, అది నేను బలంగా నమ్ముతున్నానన్నారు. రాజకీయంలో జనరేషన్ గ్యాప్ వచ్చిందని, యువత, మేధావులు వేదికను ఐక్యం చేసుకోవాలని, పట్టభద్రులు వివిధ వృత్తులలో ఉండేవారిని ఓటును మంచి స్వభావానికి వేసి తీసుకురావాలని కోరారు.